అడవులని పరిరక్షిద్దాం. అడవులని పరిరక్షిద్దాం.
అడవులని అడవులని అడవులని.
ఎర్త్ అవర్ని జయప్రదం చేద్దాం. 23వ తేదీన ఏదైతే ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ వాళ్ళు నిర్వహిస్తున్న ఎర్త్ అవర్ ఉందో, ఒక గంట సేపు రాత్రి 8:30 నుంచి 9:30 వరకు 23వ తేదీన నిర్వహించడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా పర్యావరణాన్ని, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించవచ్చు అనే నేపథ్యంలో ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా నిర్వహిస్తుంది. చాలా దేశాలలో నిర్వహిస్తున్నారు, మన దేశంలో కూడా అనేక నగరాల్లో నిర్వహిస్తున్నారు. కాబట్టి దీన్ని మనం జయప్రదం చేద్దాం. అలాగే ఈరోజు 21 అడవి పరిరక్షణ దినోత్సవం. అడవులను పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. ఈరోజు అడవులను పరిరక్షించుకుంటేనే భవిష్యత్తు తరాలు జీవించగలవు, మనం కూడా జీవించగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ అడవుల పరిరక్షణకి కృషి చేయాలని కోరుతున్నాను.
నా పేరు శ్రావణి. నేను సెకండ్ ఇయర్ సోషల్ వర్క్ చదువుతున్నాను ఆంధ్ర యూనివర్సిటీలో. 23వ తేదీ రాత్రి 8:30 నుండి 9:30 వరకు కూడాను ఎర్త్ ఓవర్ నిర్వహించడం జరుగుతుంది. దీని థీమ్ ఏంటనేసి అంటే కరెంట్ని ఒక గంట సేపు నిలిపివేసి మన యొక్క భూగోళాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో మనం సహాయాన్ని ఏర్పాటు చేద్దాం. పూర్వం రోజుల్లో ప్రతి ఒక్కరు కూడాను కరెంట్ లేకుండానే ఈ దీపపు వెలుగుల్లోనే ఉండి అనేక విధాలుగా ఆరోగ్యంగా ఉండి భూగోళాన్ని కాపాడుకున్నారు. అదే విధంగా ఈ దినం 23వ తేదీన మనం అందరం కూడాను 1 అవర్ కరెంట్ నిలిపివేసి మన యొక్క భూగోళాన్ని కూడా కాపాడడానికి సహాయంగా ఇచ్చేసుకుందాం.
This is Hani Celeste from WWF India. I am Marine Program Officer. Today here with Ratnam Garu on promoting our Earth Hour, which is on March 23rd. And I request all to participate in this global event, which actually is telling about or showing our support to the Mother Earth or Earth. So it's all about switching off the lights from 8:30 to 9:30 and reconnecting yourself to the nature.
Raju, Andhra University social work department. ఈ రోజు అటవీ పరిరక్షణ దినోత్సవం ఈ రోజు దేశమంతా కూడా మనం చేసుకోవడం జరుగుతుంది. కావున మనం మన అడవులను ఏదైతే ఉన్నాయో ఆ వన్యప్రాణులను సంరక్షించుకోవాలని చెప్పేసి ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. పర్యావరణం మనం కాపాడుకుందాం.
అడవులని పరిరక్షిద్దాం. అడవులని పరిరక్షిద్దాం.
అడవులని అడవులని అడవులని.